హలో నమస్తే అండి, welcome to Krishnaveni Harivillu. రోజు పారిజాతాలు అయితే చాలా కాస్తున్నాయి. అయితే నేను ఈరోజు మాలలా కుచ్చాను చూద్దామనేసి, కానీ చాలా బాగా వచ్చింది. ఇలా చాలా టైం టేకింగ్ ప్రాసెస్, బట్ అయినా నేను కుచ్చుకున్నాను. ఈరోజు ఇలా మాల గుచ్చుకొని లలితా సహస్రనామాలు ఒక 5 డేస్ అందరం స్టార్ట్ చేసామండి. రోజు ఒకరింట్లో స్టార్ట్ చేసాము. ఫస్ట్ మా ఇంట్లో ఈవినింగ్ స్టార్ట్ చేసాము. డైలీ మార్నింగ్ 11:30 నుంచి స్టార్ట్ చేసుకున్నాం. ఈరోజు పూజ అయిపోగానే కాకరకాయ పులుసులా చేద్దామనేసి దాన్ని ప్రిపరేషన్ చేస్తున్నాను. సన్న ఉల్లిపాయలు కట్ చేసుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ, ఉప్పు దానికి సరిపడా అన్నీ వేసేసి మగ్గించుకొని పక్కకు పెట్టుకుని, కాకరకాయలు కూడా కొంచెం ఉప్పు వేసి బాగా ఉడికించాలి.
ఇది ఈ గంపని పైన పెట్టరాదు.
ఎందుకంటే ఇవి కొంచెం సేదుగా ఉంటాయి కదా, సేదుగా పోతాయి అనేసి కొంచెం ఉడికించి పక్కకు పెట్టుకున్నాను.
జనాలు కూడా.
ఇంకా చింతపండు అనేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇది మన రైస్లోకి కానీ జొన్న రొట్టెకు చాలా టేస్టీగా ఉంటుంది. అలానే కారం, కొంచెం చింతపండు పిండేసి కొంచెం బెల్లం ముక్క కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా బెల్లం వేస్తే కూడా మరీ సేదుగా కాకుండా కొంచెం స్వీట్గా కూడా చాలా బాగుంటుంది. అది ఎట్లా అంటే సేదుని గుంజేస్తుంది కొంచెం. ఈ విధంగా కొంచెం దాంట్లో పచ్చి కొబ్బరి ఉంటే మనం పచ్చి కొబ్బరి, లేకపోతే ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కొంచెం మంచిగా మిక్సీకి వేసి చిక్కగా చేసి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆ రోజు నేనైతే కాకరకాయ పులుసు చేశాను. ఎప్పుడు ఫ్రై కాకుండా ఈరోజు ఇలా చేసి జొన్న రొట్టె ప్రిపరేషన్. లాస్ట్లో అన్ని గార్నిష్ కోసం కొత్తిమీర వేయగానే దాని టేస్టే వేరు ఉంటుంది. అలానే కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ధనియా పొడి వేశాను. లాస్ట్ కసూరి మేతి అండి. కసూరి మేతి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అలా వేస్తే కొంచెం దాని స్మెల్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఈ విధంగా జొన్న రొట్టె ఈరోజు ప్రిపరేషన్. వేడి వేడి జొన్న రొట్టె బ్రేక్ఫాస్ట్లోకి కాకరకాయ పులుసు. ఇక్కడ మనకు 5 గ్రో బ్యాగ్స్ ఉన్నాయండి. ఇవి ఆన్లైన్లో తెప్పించాను. ఫస్ట్ నేను గ్రో బ్యాగ్స్ నుంచే స్టార్ట్ చేశాను టెర్రస్ గార్డెన్ అనేసి. అయితే ఈ గ్రో బ్యాగ్స్లో ఇప్పుడైతే నేను డైలీ కూరగాయలవి, తర్వాత పువ్వులు, పూజకు సంబంధించిన పువ్వులు ఇవన్నీ ఇలా వేస్తూ ఫస్ట్ కొబ్బరి నార వేసి స్టార్ట్ చేశాను. ఇంకా దీంట్లో మట్టి వేయలేదండి. అయితే ఈరోజు చూడండి ఎంత వచ్చింది మనకు. దేవుడి పువ్వులు అలానే కొంచెం ఈరోజు వర్షం లేకుండా ఎండ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. బట్ ఈరోజు ఎండ రాలేదు కాబట్టి ఇగో ఈరోజుకి సంబంధించిన కూరగాయలు, పువ్వులు ఉంటాయి కదా, ఇవన్నీ పారేయకుండా దీంట్లో వేసి, ఇంకా దీంట్లో అసలు మట్టి వేయలేదండి, మట్టి వేయాలి.
ఇంకా మట్టి వేయలే, వీటితోటి ఫస్ట్ నేను నింపుతున్నాను గ్రో బ్యాగ్స్ని. దీంట్లో ఆల్రెడీ సీడ్స్ కూడా ఉన్నాయి. వంకాయ కట్ చేసిన విత్తనాలు, దేవుడి పువ్వులు, డైలీ మనం కూరగాయలు కట్ చేస్తుంటాం కదా, అవన్నీ పారేయకుండా మనం ఇలా వేసుకుంటే కూడా చాలా మంచిది. పావు భాగం అంతా అయ్యాక పైన మట్టి, నెక్స్ట్ లేయర్లో మట్టి వేస్తాను. కంటిన్యూ నిన్న మొన్న వర్షాలు ఉన్నాయి కాబట్టి తేమగా ఉంది కాబట్టి వేయలేదు. చూసారా, టమాటా కూడా వేసాను. ఆటోమేటిక్ దాంట్లో మట్టి వేస్తే అవే మొలకలు వచ్చేస్తాయి. నేను నా starting terrace garden grow bags నుంచే స్టార్ట్ చేశాను. దీంట్లో అయితే బాగా అవుతాయండి కూరగాయలు. అందుకే మన ఇంట్లో ఉంటే డైలీ కట్ చేసిన కూరగాయలు ఒక బ్యాగు కానీ ఒక కవర్లో పెట్టేసుకొని అన్నీ తెచ్చి వేస్తే కూడా చాలా మంచిది. పాడేయకండి. మనం ఆర్గానిక్గా పండించుకొని మన ఇంటి పూర్తికైనా సరే అట్లీస్ట్ ఆకులన కొన్ని కొన్ని పండించుకుందాం. శ్రమ ఉంటుంది, బట్ కొన్ని కావాలంటే కొన్ని శ్రమ తప్పదు కదా. దీంట్లో తర్వాతకు ఒక 3-4 డేస్ అయ్యాక ఇగో చూడండి వంకాయ కట్ చేసినవి, ఇవన్నీ మన ఇంట్లోనే మనకు సీడ్స్ వచ్చేస్తాయి. చూసారా, ఇక్కడ టమాటా కూడా దీంట్లో వేసాను. ఇది టమాటా. కొంచెం ఎండ కొట్టేస్తే దీంట్లో మట్టి వేస్తే ఈజీగా ప్రాపర్గేట్ అయిపోతుంది. మన ఇంట్లోనే మనం కంపోజ్ చేసుకొని బయటకు వెళ్ళే పరిస్థితి లేకుండా కొన్ని మామూలుగా మనం తీసుకుంటాము. ఇదిగోండి ఇట్లా ఈరోజుది మొత్తం దీంట్లో వేసాను. 4 గ్రో బ్యాగ్స్లో ఈరోజు నేను కట్ చేసుకున్న కూరగాయలు, తర్వాత పళ్ళు కానీ ఏమైనా పువ్వులు ఇవన్నీ దీంట్లో వేసాను. ఇంకా దీంట్లో మట్టి వేయలేదండి, మట్టి నెక్స్ట్ వేసాక కొన్ని ఆకుకూరల విత్తనాలు వేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం నెక్స్ట్ టైం ఏమొస్తాయో. దీంట్లో చిన్న సైజ్ గ్రో బ్యాగ్, ఇది చిన్న సైజ్. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.